రైతులందరికీ నమస్కారం సార్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు సోదరుడికి valagro తరపు నుంచి అందరికీ కూడా ధన్యవాదములు sir. Present last 2 years back నేను ములకలచెరువు మండలంలో వర్క్ చేశాను. ప్రజెంట్ valagro నేను సీనియర్ టెక్నికల్ సేల్స్ మేనేజర్ గా వర్క్ చేస్తున్నాను. ఒకసారి మన రమేష్ గారు అశుతోష్ వెరైటీ పెట్టారు, బేర్ కంపెనీ పెట్టిన దగ్గర నుంచి రాడీ ఫామ్ దగ్గర నుంచి ఈవెన్ 03737 కూడా ప్రొడక్ట్లన్నీ కూడా యూజ్ చేశారు. నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. రాడీ ఫామ్ నుంచి 37 37 వరకు ఈయన స్టార్టింగ్ లో మీరు రాడీ ఫామ్ యూజ్ చేశారు, అవునా?
రెడీ
రాడీ ఫామ్ పంట పెట్టిన 10 నుంచి 15 రోజుల మధ్యలో రాడీ ఫామ్ తో పాటు రిడోమిల్ గోల్డ్ కాంబినేషన్ ఇచ్చారు. చావు మొక్కను మొత్తాన్ని కూడా తగ్గించింది, పీచు వేరుని ఉంటలుంటలుగా చేసింది. ఆటోమేటిక్ దాని యొక్క షూట్ బాగా డెవలప్ అయ్యి మొక్క ఎదుగుదల కూడా బాగుంది. తర్వాత 1261 వివా కాంబినేషన్ తో ఇచ్చారు. దాని 1261 వివా కాంబినేషన్ ఇచ్చారు, డ్రిప్ ఇచ్చారు.
వివా కామెంట్స్తో డిప్పర్ వదలను.
దాని తర్వాత 3 20 ఇచ్చారు. తర్వాత 15-5-30 బ్రెక్సిల్ కాంబినేషన్ చూసుకోవచ్చు.
15 5 30 కంపెనీ
15-5-30 గురించి చెప్పండి.
15-5-30 మీరు బ్రెక్సిల్ ప్లేస్ ఇచ్చారు. ఈ 15-5-30 బ్రెక్సిల్ కాంబినేషన్ ఇవ్వటం వల్ల మీకు ఏమవుతుందంటే కాయ సైజుకు వచ్చిన పూత మొత్తం కూడా పిందులోకి కన్వర్ట్ అవ్వడానికి, దాని తర్వాత కాయ షైనింగ్ కొట్టడానికి బ్రెక్సిల్ న్యూట్రియన్స్ మొత్తం కూడా పోషక లభ్యత మొత్తం మొక్కకి లభించినప్పుడు ఏమవుతుందంటే మీకు ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్టింగ్ బ్రహ్మాండంగా ఉంటుంది. అది మీకు లాస్ట్ లో మొత్తం ఇమేజ్ పరంగా చూపిస్తాము. ఒకసారి చూడండి సార్, ఆ ఫ్లవర్ సెట్ ఫ్రూట్ పిందె సెట్ ఎంత బాగా జరిగిందో చూడండి ఒక్కసారి. అశుతోష్ వెరైటీ చూపించండి ఒకసారి.
భయంకరంగా
విపరీతంగా కాపు కట్టింది. నేనైతే ఈ మండలంలో ఎక్కడ చూడలేదు ఈ సెట్టింగ్, ఎక్కడా కూడా లేదు.
మండలంలో లేదు ఆడ.
చాలా చాలా బాగుందండి. ఇటు చూపించండి అసలు ఎంత బాగా సెట్ అయిందో చూడండి ఒకసారి.
ఉన్నాం సార్,
ఏం సార్ సార్ ఒకసారి ఇటు రండి.
చూడండి,
విపరీతమైన సెట్టింగ్ సార్. అశుతోష్ మన సొల్యూషన్ మాక్సిమం మనం మన ప్రొడక్ట్ యూజ్ చేశారు.
ముగ్గురు మండలంలోనే లేదు.
టాప్ అండి, మొలకల్చడం అనేది టాప్ అనమాట. ఇది మాది ఈ సెట్టింగ్ నేను ఎక్కడ చూడలే, నిజంగా బాగుంది. స్ప్రేయింగ్ లో దాదాపు ఫ్లవర్ అండ్ ఫ్రూట్ సెట్టింగ్ కి ఎంసీ సెట్ ఇచ్చారు. ఎంసీ సెట్ తో పాటు మనకి జాండీస్ అనేది చాలా మంది రైతులకి ఇబ్బంది పడుతున్నారు. జాండీస్ ముడ్డి కింద మచ్చ అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎంసీ సెట్ తో పాటు క్యాల్బిట్స్ ఇచ్చారు, బ్రెక్సిల్ కాంబినేషన్ ఇచ్చారు, ఎంసీ ఎక్స్ట్రా ప్రొడక్ట్ అన్ని మాక్సిమం ప్రతి ఒక్క ప్రొడక్ట్ కూడా ఏ ఒక్క షెడ్యూల్ కూడా మీరు మిస్ అవ్వలేదు.
దాన్ని అస్సలు మిస్గా
అంటే మాకు రమేష్ గారు అడిగింది ఏంటంటే మా కాయలన్నీ కూడా సమాంతరంగా రావాలా, ఒకటి ఎగుడు దిగుడు రాకుండా అన్ని కూడా సమాంతరంగా రావాలని అడిగటం జరిగింది. మేము ఆయనకి బెనిఫిట్ పీజెడ్ కేఎంఎస్ కాంబినేషన్ ఇచ్చాము. ఏదైతే చిన్న కాయ ఉందో అన్ని కాయలు కూడా సమాంతరంగా వచ్చాయి, యూనిఫామ్ సైజ్ వచ్చాయి. రైతు అయితే ఫుల్ సాటిస్ఫైడ్. దిగుబడి మాత్రం విపరీతంగా వస్తుంది. రైతు మాటలు తెలుసుకుందాం. ఎంత దిగుబడి రావచ్చని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు సార్?
దిగుబడి అయితే భారీ ఉంది. ఖచ్చితంగా మండలంలో నెంబర్ 1 తోటలాగా నిలుస్తుంది అతిదోశ మాత్రం. ఇప్పుడు ఈ తోటలు ఎక్సలెంట్ సార్ చెప్పేట్టు మందులన్నీ వాడి శివారెడ్డి దగ్గర నుంచి తెచ్చి మంచి వలగ్రామ కంపెనీ మందులను వాడి ఎక్సలెంట్ పంట నా లైఫ్ లో నేను చూడలేదు. పంట మాత్రం తీసుకోండి చూడమను.
నిజంగా అయితే సార్ ఈ క్వాలిటీ అయితే మంచి క్వాలిటీ సార్, మంచి క్వాలిటీ.
దీని అడ్రస్ చెప్పండి అప్ప, ఇక్కడ ఎక్కడ ఉంది తోట ఇది?
ఈ పంట అడ్రస్ ఎక్కడ సార్ కరెక్ట్ క్లారిటీగా?
ఇది కనుగొండ కింద,
కనిగొండ కింద హైవే మీద ఉంటుంది సార్, లెఫ్ట్ సైడ్ లో. మీకు రావాలంటే చూసుకోవచ్చు.
ములకల చెరువు.
ములకల చెరువు మండలము, ములకల విలేజ్ కూడా, ఊరు కూడా ములకల చెరువే.
అన్నమయ్య జిల్లా,
మీరు రోడ్డు పక్కన హైవే పక్కన ఉంటుంది.
అన్నమయ్య జిల్లా
అన్నమయ్య జిల్లా రోడ్డు పక్కనే ఉంటుంది. మీరు కావాలంటే చూసుకోవచ్చు, రావచ్చు. ఈ సెట్టింగ్ విపరీతంగా కాపట్టింది సార్, మంచి క్వాలిటీ ఉంది. నాకు తెలిసి 2500 బాక్సులు దిగుతాయి ఫస్ట్ కటింగ్.
ఖచ్చితంగా దిగుతారు.
2000 నుంచి 2500 బాక్సులు ఎట్టి పరిస్థితులు దిగితే ఒక్క కాయ కూడా మీకు జాండీస్ లేదు, ఒక్క కాయ కూడా లేదు.
ఒక్క పాయింట్ కానీ ఏం లేదు.
ఇప్పటికి కూడా ఇంకా మొక్క ఎదుగుతూనే ఉంది, సెట్టింగ్ బాగుంది, దానివల్ల ఇబ్బంది లేదు. మీకు ఏ ప్రొడక్ట్లు కావాలనుకున్నా కానీ, మీకు ఏ సొల్యూషన్స్ కావాలి, మా నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను. మీరు మాకు కాల్ చేయొచ్చు. మీరు అడిగిన విత్ ఇన్ 1 or 2 days లో మీ ఫీల్డ్కి రావడం కానీ త్రూ ప్రిస్క్రిప్షన్ ద్వారా మీకు ఇస్తాము.
నెంబర్.
నా నెంబర్ కూడా మీకు ప్రొవైడ్ చేస్తాను, 7989243402. మీరు ఏదైనా డౌట్ ఉన్నా కానీ నాకు కాల్ చేయండి. విత్ ఇన్ ఇమీడియట్ గా మీకు రెస్పాండ్ అవుతాం, మీకు మంచి మాలిక్యూల్స్ ఇస్తాం. Thank you, ధన్యవాదం.